పెళ్ళైన కొత్తలో చిన్న క్లినిక్ అయినా వైద్య సేవలు కొంతమంది కన్నా అప్పుడు తెరవాల దేవుడు ద్వారం, ఎందుకంటే ఈ పెద్ద ద్వారం ఉంది ఆయన ఏర్పాట్లో. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. నీవు దేవుని సన్నిధిలో ఆయన కార్యాల కొరకు కనిపెడితే ఆయన తెరుస్తాడు, సరైన సమయంలో తెరుస్తాడు. అద్భుతంగా ఆయన ఒకవేళ ఏదైనా ద్వారం దేవుడు మూసాడంటే దాన్ని కొడతా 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 టైం వేస్ట్ చేయకు, లీవ్ it. ఇంకేదో డోర్ నీ కొరకు వేరే ద్వారం ఏదో తెరుస్తాడు. ఒక ద్వారాన్ని దేవుడు నీ జీవితంలో మూసాడంటే ఇంకేదో ద్వారము తెరుస్తాడు. నాకు చాలామంది ప్రార్థన అవసరతలు పంపిస్తూ ఉంటారు. ఒక జాబ్ పోయిందండి, the door is closed. మంచిగా జీతం వచ్చేది, కుటుంబం మంచిగా నడిచేది, జాబ్ పోయింది, I don't know what to do, ఇప్పుడు ఏం చేయాలో నాకు తెలీదు. ఒక్క ద్వారం మూయబడితే దానికన్నా శ్రేష్టమైన ద్వారము దేవుడు నీ కొరకు తెరుస్తాడు. నమ్మిన వారి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా.